రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో నకిలీ పోలీసును అరెస్ట్ చేశారు శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోలీసులు. మహబూబ్నగర్ జడ్చర్ల నాగసాల గ్రామానికి చెందిన బోయ రాజ్కుమార్ పోలీసునని అని చెప్తూ జనాన్ని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నాడు. వాట్సాప్ డీపీలో పోలీస్ అని పెట్టుకున్నాడు. శంషాబాద్లో ఏఎస్ బైక్ మెకానిక్ షాప్లో తన బండిని రిపేర్ చేయించుకున్నానని, కొన్ని రోజులకే బైక్ ఇంజన్ రిపేర్కొచ్చిందని షాప్ ఓనర్ని బెదిరించాడు రాజ్ కుమార్. డబ్బులు తీసుకుని పారిపోయాడు. మెకానిక్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో నకిలీ పోలీసును అదుపులోకి తీసుకున్నారు శంషాబాద్ పోలీసులు.
Right, thank you. తప్పకుండా. రైట్, thank you మీ అందరికీ కూడా.
మెకానిక్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్ ఉంది. మాకు గత మూడు నెలల నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేసి ఆయిల్ బోల్ట్ లూజ్ ఉంది, యూనికాన్ది మీరు సర్వీసింగ్ చేసిర్రు, మీరు ఇంజన్ జామ్ అయింది, మేము నేను చాలా దూరంలో ఉన్నా, నేను షోరూంలో చేపిస్తున్నా అని చెప్పి మెకానిక్లను టార్గెట్ చేసి వాళ్ళని వేధించి నేను డిపార్ట్మెంట్ మనిషిని అని చెప్పి డీపీ ఇట్లా పెట్టేసి మీరు డబ్బులు కొట్టకపోతే మీ మీద కేసు అవుతుంది, లేకపోతే మిమ్మల్ని లోపల వేపిస్తా అని చెప్పి మాకు తెలంగాణ ఈ హైదరాబాద్ మరియు తెలంగాణ జిల్లాలలో కొంతమందిని చాలామందిని ఫోన్ ద్వారా మోసం చేసి మెకానిక్లు ఏంటంటే కష్టపడి మెకానిక్ పని చేసి దాన్ని ఇది చేస్తారు కాబట్టి మెకానిక్లు నమ్మి ఏం చేసిందంటే పోలీస్ స్టేషన్ పోలీసులు అంటే భయపడి వాళ్ళు అమౌంట్ కొట్టడం జరిగింది. ఇవాళ గత ఫిబ్రవరిలో ఇక్కడ శంషాబాద్లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ శంషాబాద్ పోలీస్ స్టేషన్లో ఈ కంప్లైంట్ రేజ్ చేసుకొని నిన్న అతన్ని చేజ్ చేయడం జరిగింది. మా శంషాబాద్ అసోసియేషన్ వారు వారిని చేజ్ చేసి ఇక్కడ పట్టుకొచ్చి ఇవాళ.